2/9/2025 అనగా మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి స్త్రీ శక్తి పథకం అమలుకు కృతజ్ఞతగా మైలవరం బస్టాండ్ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం వరకు మహిళా సోదరీమణులతో భారీగా నిర్వహించనున్న ర్యాలీ అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో గౌరవ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు పాల్గొనేందురు. కావున మైలవరం నియోజకవర్గ మహిళా సోదరీమణులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు వేలాదిగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి. ఇట్లు శాసనసభ్యుల వారి కార్యాలయం, మైలవరం నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా. బి మల్లి వసంత, సోషల్ మీడియా, మైలవరం నియోజకవర్గం.
స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఏమైతే ఏర్పాటు చేశారో దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు మైలవరంలో కార్యక్రమం పెడతా ఉన్నాం, రేపు మధ్యాహ్నం 2 గంటలకి. దయచేసి మీరు మీ తాలూకా మహిళలు అందరినీ కూడా ఆ కార్యక్రమానికి పంపించి, తెలంగాణలో పెడితే జిల్లాకే పరిమితం చేశారు. 10 జిల్లాలున్న తెలంగాణని 33 జిల్లాలు చేశారు. అంటే ఒక జిల్లా 3.3 జిల్లాల కింద మారింది అది. వాళ్ళు ఇక్కడెక్కి అక్కడ దిగి పక్క ఊరికి పోవాలంటే మళ్ళీ టికెట్ కొట్టించుకొని వెళ్ళాల్సిందే. మన రాష్ట్రంలో అక్కడ కర్ణాటకలో కూడా జిల్లాకే పరిమితం చేశారు. మన ప్రభుత్వం ఈ రాష్ట్రం మొత్తం ఎక్కడైనా ఉచితంగా ప్రయాణం చేసేటట్టుగా ఇవ్వటమే కాకుండా వచ్చే 2-3 మాసాల్లో 1500 ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు వస్తున్నాయి. వాటిలో కూడా ఉచిత ప్రయాణమే అని ఇప్పటికే ప్రకటించారు. కాబట్టి ఈ పథకాన్ని అన్నీ పరిశీలించి విస్తృత స్థాయిలో చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. రేపు కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి వీలైనంత మంది ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.